హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కరివేపాకు పచ్చడి అండి. కరివేపాకుతో పచ్చడి చేసుకొని తింటే ఆహా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది జుట్టుకి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కరివేపాకు. పిల్లలు కరివేపాకుని డైరెక్ట్గా తీసుకోవడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకోవాలండి. పురుగదేమైనా ఉందేమో చూసుకొని కడిగి ఆరబెట్టుకోవాలి. తడంటూ ఏమి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను ముందు రోజు సాయంత్రమే శుభ్రంగా కడిగేసి ఆకంతా దూసి పల్చగా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. చూడండి, తడంటూ ఏమీ లేకుండా ఆరిపోయింది. అలాగే కొంచెం చింతపండు కూడా, చింతపండు గుజ్జు తీసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నానండి నేను. మూడు స్పూన్లు గుజ్జు వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఆరు ఏడు మిరియాలు, ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకొని ఇవి కొంచెం వేడెక్కిన వరకు వేయించుకున్న తర్వాత ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇవి మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతాయి. ఇలా నూనె వేసుకొని ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత కారానికి తగినన్ని ఎండు మిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక పది మిరపకాయలు తీసుకున్నాను. బాగా ఘాటుగా కావాలనుకునే వాళ్ళు ఇంకొక ఐదు ఆరు మిరపకాయల వరకు వేసుకోవచ్చండి. ఇది మీడియంగా ఉంది కారం. ఇలా వేగిన తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకొని అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు మొత్తం అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ప్రతి ఆకు వేగేలాగా బాగా కలుపుకోవాలి. కరివేపాకు బాగా వేగకపోతే పచ్చి వాసన వస్తుంది, కొంచెం పచ్చడి కూడా చిన్న చేదనిపిస్తుంది. అందుకే బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేగడాన్ని బట్టే ప పచ్చడి టేస్ట్ ఉంటుందండి. కరివేపాకు వేగితే మంచి వాసన వస్తుంది కదా. బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి మరి కొంచెం వేగుతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలు అవి చిన్న మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ చేసుకోవాలండి. పెద్ద గిన్నెలో వేస్తే ఇవి కొంచెం కదా అడుగు పడడం అడుగుకి వెళ్ళిపోతుంది, సరిగా నలగవు. అందుకే చిన్న గిన్నెలో ముందుగా వేసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా ఏమీ అక్కర్లేదండి, బరక బరకగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకొని ఇప్పుడు పెద్ద మిక్సీ గిన్నె తీసుకొని మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు మిక్సీ గిన్నెలో వేసుకొని చూడండి, కరివేపాకు మనం ఇలా నలిపితే ముక్కలు ముక్కలుగా నలిగిపోవాలండి, మెత్త మెత్తగా ఉండకూడదు, ఉంటే బాగోదండి పచ్చడి. బాగా ఆకులు కరకరలాడేలాగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు, మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. నేను ఉడికించి వడకట్టానండి, ఇసుకది ఏమైనా ఉంటుందేమో అని. ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఇందాక కారం పొడి చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు పచ్చడి మొత్తానికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒక్కసారి తిప్పిన తర్వాత నీళ్ళు వేసుకోవాలండి. తగినన్ని నీళ్ళు వేసుకొని పచ్చడి మిక్సీ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా బరక బరకగా చేసుకోవాలి. మరీ పేస్ట్లా చేసుకుంటే బాగోదండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని పోపుకి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి నూనె. కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక పదిహేను ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలు ఒక్కసారి పొట్టు తీయక్కర్లేదండి, మామూలుగా ఒక్కసారి కొంచెం చితక్కొట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలండి, పోపులో వేయాలి, నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను, ఇంకా పచ్చడి కలపలేదు. ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ పచ్చడి పోపు అంతా పట్టేలాగా బాగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం ఏదైనా డబ్బాలో కానీ గిన్నెలో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి, ఏ కూర అవసరం లేదు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది నిల్వ ఏమీ ఉంచుకోనక్కర్లేదండి. మనకి కరివేపాకు అనేది మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడూ దొరుకుతూనే ఉంటుంది కాబట్టి చక్కగా పది రోజులకు సరిపోను, వారానికి సరిపోను అలా పెట్టుకుంటే సరిపోతుందండి. నెలల నెలలు ఏం నిల్వ ఉంచుకోనక్కర్లేదు. పైగా ఇది మనం నీళ్ళు వేసుకొని రుబ్బుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది కానీ బయటనైతే ఉండదు. నిల్వ పచ్చడి వేరేగా పెడతారండి అది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.